హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks 2.0 channel. ఈరోజు ఈ వీడియోలో మొత్తం మీద ఒక 10 నుంచి 11 రకాల ప్రశ్నలపై మీకైతే క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. అన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయితే మీకు క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎవరు కూడా వీడియో అనేది జరపడం కానీ స్కిప్ చేయడం కానీ చేయొద్దండి, ఎందుకంటే మీకు అవసరమైన డౌట్ ఇందులో కూడా ఉండొచ్చు. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే నేను చెప్పే సబ్జెక్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కింద హైప్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే మన వీడియోల వల్ల 10 మందికి ఉపయోగపడతాయని మీకు అనిపిస్తే ఖచ్చితంగా వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదంటే నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకుంటే వీడియో చేయగానే మీకు వస్తుంది. ఓకే, ఫస్ట్ పాయింట్ వచ్చేసి, అంటే ఫస్ట్ క్వశ్చన్ మ్యాక్సిమం అందరికీ ఉన్న డౌటే, చాలాసార్లు చెప్పాం, బట్ అయినా సరే ఇంకా కామెంట్స్లు అడుగుతున్నారు. ఆన్ పేస్లో ఉన్న మన టీం కానీ, ఆన్ పేస్లో ఉన్న మన కమిషన్లు కానీ, ఆన్ పేస్లో ఉన్న మన డీటెయిల్స్ కానీ same as it is victory with యాష్లోకి ఆటోమేటిక్గా వస్తాయంటే నో. విక్టరీ విత్ యాష్కి ఆన్ ప్యాసివ్కి ఎటువంటి సంబంధం కూడా లేదు. మరి ఏం సంబంధం ఉందంటే కేవలం విక్టరీ విత్ యాష్కి ఆన్ ప్యాసివ్లో ఉన్న ఫౌండర్స్ని ఇందులోకి తీసుకురావడానికి ఒక బ్రిడ్జ్ మాట, అంతే. అంతకుమించి అయితే ఆన్ ప్యాసివ్లో ఫౌండర్లు తప్ప కొత్త వాళ్ళు ఎవరు కూడా జాయిన్ అవ్వకూడదన్న రూల్ కూడా విక్టరీ విత్ యాష్లో పెట్టలేదు. ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వాళ్ళు కస్టమర్ అవనివ్వండి, ఫౌండర్ అవనివ్వండి, అఫిలియేట్ అవనివ్వండి, అక్కడెక్కడా కూడా ఫౌండర్ ఐడి మ్యాండేటరీగానే ఉండి, లేకపోతే ఫౌండర్ మెయిల్ ఐడి మ్యాండేటరీ అని కానీ చెప్పలే. కాబట్టి ఎవరైనా సరే ఆన్ పేస్లో కాకుండా ఈ విక్టరీ విత్ యాష్లో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఇది మీకు క్లియర్. నెంబర్ 2 వచ్చేసి ఆన్ పేస్లో ఉన్న ప్రతి ఒక్క ఫౌండర్ కూడా విక్టరీ విత్ యాష్లోకి జాయిన్ అవ్వాలా ఖచ్చితంగా అంటే అలాంటిది ఏం లేదండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైతే విక్టరీ విత్ యాష్లోకి రావాలనుకుంటున్నారో నేను చెప్పినట్టు కోడ్ ఆఫ్ కండక్ట్ నేను మొన్న వీడియో చేశాను కదా 30వ తారీఖు, అది చూసి లేదా మీరు చదువుకునైనా సరే నిర్ణయం తీసుకొని రావచ్చు. ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ కంపెనీ యొక్క విధి విధానాలకు మనం ఇదవ్వకపోతే వాళ్ళు ఐడి బ్లాక్ చేసే ఛాన్స్ కూడా ఉంది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. ఇది మీరు గమనించాలి. ఓకే, నెంబర్ 3 క్వశ్చన్ వచ్చేసి సర్వే నెంబర్ 3లో పాల్గొన్నామండి మేమందరం కూడా, కానీ మాకు కంపెనీ సైడ్ నుంచి ఎటువంటి మెయిల్ కూడా రాలేదు. అంటే సర్వే నెంబర్ 3లో మేము పాల్గొన్నాం కాబట్టి రిజిస్ట్రేషన్కి సంబంధించిన మెయిల్ అనేది కంపెనీ మాకు పంపించలేదంటే ఎప్పుడు కూడా నేను చెప్తూనే ఉన్నాను, కంపెనీ సైడ్ నుంచి కేవలం ఒక 60 మందికి మాత్రమే మెయిల్స్ వచ్చాయి. మిగతా వాళ్ళందరూ కూడా 60 మంది నుంచి లింక్స్ తీసుకున్నారు. 60 మంది నుంచి 600 మంది, 600 మంది నుంచి 6000 మంది, 6000 మంది నుంచి 60,000 మంది, ఈ రకంగా మనకైతే ప్రజెంట్ లింక్స్ షేర్ అవుతున్నాయి. అంతేగాని ప్రతి ఒక్కరికి కంపెనీ సపరేట్ సపరేట్గా రిజిస్ట్రేషన్కి సంబంధించిన మెయిల్స్ అయితే పంపించదు. ఓకే, రిజిస్ట్రేషన్కి సంబంధించిన మెయిల్స్ మనకి యాక్టివ్ my account అని వచ్చే మెయిల్ కాదండి, రిజిస్ట్రేషన్కి సంబంధించిన మెయిల్స్. ఓకే, ఇది మీరు గమనించాల్సి ఉంటుంది. కాబట్టి నాలుగో ప్రశ్న దానికి సంబంధించింది అనమాట. కాబట్టి మీకు నచ్చిన లీడర్స్ మీరు ఎంచుకోవచ్చు. గతంలో ఏ లీడర్లు అయితే వాళ్ళ కింద ఉన్నారో మీరు వాళ్ళ కింద జాయిన్ అవ్వాలని రూల్ లేదు. వాళ్ళు మీకు మంచిగా సబ్జెక్ట్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళ కింద జాయిన్ అవ్వచ్చు. లేదు వారు సరిగ్గా సబ్జెక్ట్ అవ్వట్లేదా, మీకు నచ్చిన లీడర్ దగ్గర మీరు జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే విక్టరీ విత్ యాష్లో అందరూ కూడా సమానమే. మీరు ముందు వచ్చినా తర్వాత వచ్చినా, అంటే నేను స్టార్టింగ్ 60 మంది తర్వాత నేను వచ్చానండి.
మీరు 6 లక్షల మంది తర్వాత వచ్చినా సరే విక్టరీ విత్ యాష్లో ఎవరైనా సరే సమానమే, ముందు వచ్చినా తర్వాత వచ్చినా ఒకటే మాట. దానికే నెక్స్ట్ క్వశ్చన్. ఎందుకంటే గతంలో మీకు టీములు ఉన్నా సరే లేదా మీరు సింగిల్ ఫౌండర్ అయినా సరే కేవలం 10 మందిని మాత్రమే జాయిన్ చేసుకునే అవకాశం మాత్రమే ఇక్కడ ఇచ్చారు. నాకు 1,00,000 టీం ఉందండి, నాకు 10 లక్షల టీం ఉందండి, నాకు 5,000 టీం ఉంది, 10,000 టీం ఉందండి, అన్ని ఎంతమంది టీం ఉన్నా సరే మీకు కేవలం 10 మందిని జాయిన్ చేసుకునే అవకాశం మాత్రమే ఉంటుంది. ఆ 10 మంది ఖచ్చితంగా మీరే సబ్జెక్ట్ చెప్పాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఎవరైతే గతంలో మేము సింగిల్ ఫౌండర్లమండి, మాకు టీం లేదని నేను బాధపడ్డారో వారికి ముందుగా లింక్ వచ్చిందనుకోండి, మాకు లింక్ వచ్చిందని చెప్పి మీ గ్రూప్లో మీరు లింక్ డైరెక్ట్గా పెట్టద్దు. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఎవరు కూడా గ్రూపులో డైరెక్ట్గా లింక్స్ పెట్టద్దండి. జస్ట్ మీ డిస్టిక్ పెట్టుకోండి, మీ ఫోన్ నెంబర్ పెట్టుకోండి, మీ పేరు పెట్టండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయమని పెడితే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. ఓకే, కోడ్ ఆఫ్ కండక్ట్ ఇది కూడా ఉంది, లింక్స్ అనేవి పబ్లిక్గా షేర్ చేయకూడదని, అది కూడా మీరు గమనించి లింక్స్ అనేవి ఎక్కడ కూడా పబ్లిక్గా షేర్ చేయొద్దు. కేవలం మీరు చేసేది ఏంటంటే మీ పేరు ఒకటి, మీ డిస్టిక్ ఒకటి, మీ ఫోన్ నెంబర్ ఒకటి షేర్ చేసి నా దగ్గర ఇన్ని లింక్స్ ఉన్నాయని షేర్ చేస్తే ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళే మీకు ఫోన్ చేస్తారు. ఓకే, అంతేగాని నా దగ్గర లింక్స్ ఉన్నాయని కంగారు కంగారుగా మీరు 10 గ్రూపుల్లో షేర్ చేయడం వల్ల ఉపయోగం ఉండదు. ఓకే, అలాగే వాళ్ళకి ఇష్టమైతేనే మీ దగ్గర జాయిన్ అవుతారు, ఇష్టం లేకుండా జాయిన్ అవ్వరు కదా, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సింగిల్ ఫౌండర్స్ కూడా 10 మంది టీం చేకూర్చుకునే అవకాశం ఉంది. ఎందుకంటే 1,00,000 మంది టీం ఉన్న వాళ్ళు 1,00,000 మందిని జాయిన్ చేయలేరు కాబట్టి మీకు కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని <clears throat> మీరు మంచిగా ఉన్న ఫౌండర్స్కి ఇచ్చుకొని ఒక 10 మందికి మీరు సర్కిల్ క్రియేట్ చేసుకోండి. ఓకే, ఇది కూడా మీకు క్లియర్. అలాగే ఎవరైతే రిజిస్ట్రేషన్ లింక్స్ ఇప్పుడు నా ద్వారానో మీ ద్వారానో ఇంకోళ్ళ ద్వారానో ఇంకోళ్ళ ద్వారానో వచ్చినాయి, వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎప్పుడు 3 days back చేసుకుంటే మీకు యాక్టివ్ my account అనే బ్లూ కలర్ మెయిల్ అనేది వస్తుంది. అంటే బ్లూ కలర్ దాని మీద మనం టిక్ చేసి మనం లోపలికి వెళ్ళి లాగిన్ అవ్వాలన్నమాట. కానీ 3 రోజుల క్రితం నుంచి ఎవరైతే చేసుకున్నారో వాళ్ళు ఎవరికి కూడా సరిగ్గా మెయిల్స్ రాలి. కొంతమంది 24 గంటల తర్వాత వచ్చినాయి, కొంతమందికి 2 రోజుల తర్వాత వచ్చినాయి. దాని మీద క్లిక్ చేస్తే నిన్న మనం మార్నింగ్ వీడియోలో చెప్పుకున్నట్టు నిన్న మార్నింగ్ వీడియో కూడా ఒకసారి చూడండి. నిన్న డేట్ వచ్చేసి 12 తారీఖు, దీనికి సంబంధించి నిన్న వీడియో చేశాను అనమాట. క్లిక్ చేసి ఎర్రర్స్ వస్తున్నాయి. మరి అటువంటి వాళ్ళకి ప్రజెంట్ ఏమైనా పరిష్కారం ఉందంటే వాళ్ళు ఎన్ని చేసినా సరే కంపెనీ సైడ్ నుంచి మెయిల్స్ అనేవి రావట్లేదు. అంటే యాక్టివ్ my account అనే ఆప్షన్ బాగా లేటుగా రావడం చేత వాళ్ళు లాగిన్ అవ్వలేకపోతున్నారు. అంటే విక్టరీ విత్ యాష్ సిస్టంలోకి లోపలికి రాలేకపోతున్నారు అనమాట. వాళ్ళకి ప్రజెంట్ ఏంటంటే నేను చెప్పే సజెషన్ ఒకరోజు ఆగండి, అప్పటికీ కూడా మీకు అవ్వకపోతే ఖచ్చితంగా మీకు ఎవరైతే ముందుగా లింక్ ఇచ్చారో మళ్ళీ వాళ్ళ దగ్గర ఇంకో ఎక్స్ట్రా లింక్ తీసుకొని అప్పుడు మీరు ఇచ్చిన మెయిల్ ఆల్రెడీ వాడారు కాబట్టి అది పనిచేయదు. మళ్ళీ కొత్త మెయిల్ అనేది తీసుకొని కొత్త మెయిల్ మీకు ఏదైతే ఉందో అది మెయిల్ తీసుకొని మీరైతే రిజిస్టర్ చేసుకుంటే మీకు అయితే ఆ ప్రైమరీ ఇన్బాక్స్లో కానివ్వండి లేదా స్పామ్ మెసేజ్లో కానివ్వండి మీకు మెయిల్ వస్తుంది. ఏ మెయిల్? జీమెయిల్. ఓకేనా, మీరు ఏదైతే జీమెయిల్ ఇచ్చారో అది మీ జీమెయిల్ అనే ఆప్షన్లోకి ఓపెన్ చేసిన తర్వాత ప్రైమరీ ఇన్బాక్స్లో కానివ్వండి లేదా స్పామ్లో కానీ వస్తుంది. దాంట్లో చెక్ చేసుకుంటే మీకు కేవలం ఒక 10 నిమిషాల్లోనే సిస్టంలోకి మీరు రావచ్చు అన్నమాట. కాబట్టి యాక్టివ్ my account అనేది చాలామందికి ప్రాబ్లం ఉంది. మనం ఆల్రెడీ 2 రోజులు బట్టి చెప్తూనే ఉన్నాము. దానికి పరిష్కారం అనేది ఏ లీడర్ కూడా చెప్పలేడు. ఎంత తోపు లీడర్ అయినా నేను అంత టీం ఉంది ఇంత టీం ఉందని చెప్పిన లీడర్లు కూడా దానికి ఆన్సర్ ఇవ్వలేరు. ఓకే, ఆల్రెడీ నన్ను జాయిన్ చేసిన లీడర్ని కూడా నేను కనుక్కున్నాను. ఇప్పుడు దాకా 2 days అయింది, ఆయన రిప్లై కూడా ఇవ్వలే నాకు. అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు నాలాంటి పర్సన్కే రిప్లైలు ఎవరు ఇవ్వకపోతే మరి నార్మల్ పీపుల్ పరిస్థితి ఏంటో మీరు అర్థం చేసుకోండి. ఓకే, ఇక్కడ అంతా కూడా వీళ్ళు టీములు జాయిన్ చేసుకోవడానికి, హడావడి చేసుకోవడానికి చేసుకుంటారు తప్ప వీళ్ళకి లీడర్ అనే పొజిషన్ అనేది వేస్ట్ నా దృష్టిలో. ఓకే, ఇదేదో తోపు లీడర్లు తురుము లీడర్లు అనుకుంటాం కానీ మనకున్న జనరల్ సబ్జెక్ట్ కూడా వాళ్ళ దగ్గర ఉండదండి. వాళ్ళు ఏది పడితే అది నమ్ముతారు, ఎవడేది చెప్పినా నమ్ముతారు. అలా నమ్మేవాడు దగ్గర సబ్జెక్ట్ ఉంటుంది అనుకోవడం మనదే బుద్ధి తక్కువ. ఓకే, కాబట్టి ఎవరు కూడా ఇలాంటి తోపు లీడర్లు నమ్ముకోకుండా మినిమం నాలెడ్జ్ ఉన్న లీడర్లు నమ్ముకోండి చాలు మనకాలు. ఓకే, ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ 3 days back ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకి మెయిల్ లేట్గా వచ్చినాయి, కొంతమందికి అది పని చేయట్లేదు. అలాగే అసలు మెయిల్సే రాలేదు కొంతమందికి, వాళ్ళకి కూడా పని చేయట్లేదు అనమాట. కానీ మీకు ఎవరైతే ఆ లింక్స్ ఇచ్చారో వాళ్ళ కింద మాత్రం ఇన్యాక్టివ్లో పడిపోతాయి, అంటే యాక్టివ్లో కాకుండా ఇన్యాక్టివ్లో పడిపోతాయి. ఓకే, ఆ ఇన్యాక్టివ్లో పడిన అకౌంట్లు కూడా యాక్టివ్ చేసుకోవడం అనేది ఎవరికి కూడా తెలియదు. ప్రజెంట్ చెప్తున్నాను కదా, ఈ తోపు లీటర్లతో పెట్టుకుంటే పనులు అవ్వవు. అది కంపెనీ సైడ్ బగ్, అది కంపెనీ సైడ్ ప్రాబ్లం కాబట్టి కంపెనీయే దానికి ఏదైనా సజెషనో సొల్యూషనో నెతకాల్సి ఉంటుంది. ఇది మీరు కానీ నేను కానీ పర్టికులర్గా చేసేదైతే కాదు. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే రిజిస్ట్రేషన్లు అని అయిపోయాయి, మీకు యాక్టివ్ my account అనేది కూడా చాలా ఫాస్ట్గా వచ్చింది. మీరు యాక్టివ్ my account మీద క్లిక్ చేసి లాగిన్ కొట్టిన తర్వాత ఎటువంటి వెరిఫికేషను కేవైసీ లేకుండా లోపలికి వెళ్తున్నారన్నమాట. ఓకే, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి వెరిఫికేషన్ అంటే ఆధార్ కార్డులు పాన్ కార్డులు ఏమి ఇవ్వకుండానే, కేవైసీలు ఏమి అడగకుండానే డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతున్నారు. కేవలం ఫస్ట్ 1-2 రోజులు మాత్రమే కేవైసీలు ఇచ్చారు, దాని తర్వాత కేవైసీలు మొత్తం తీసేశారు. ఎందుకంటే అంత సిస్టాన్ని కంపెనీ తట్టుకోలేకపోయింది అన్నమాట. కంపెనీ యొక్క ఏదైతే డొమైన్ ఉందో అది తట్టుకోలేకపోయింది కాబట్టి అవన్నీ కూడా ప్రజెంట్ తీసేయడం జరిగింది. కాబట్టి ప్రజెంట్ కేవైసీలతో అవసరం లేకుండానే లోపలికి వెళ్తుంది. కానీ చెప్తున్నాను కదండి, గతంలో ఎవరైతే 3 days back ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి ఆ మెయిల్స్ అనేవి రాలా, అంటే యాక్టివ్ my account అనేది రాలేదన్నమాట. అంటే వాళ్ళు ఓకే చేస్తేనే అది యాక్టివ్ అయినట్టు మాట. అకౌంట్ జస్ట్ రిజిస్ట్రేషన్ చేసినంత మాత్రాన అది యాక్టివ్ అవ్వదు. అది మెయిల్లోకి వెళ్ళి యాక్టివ్ కొట్టిన తర్వాత యాక్టివ్ అవుతుంది. కానీ అది యాక్టివ్ అనేది 24 గంటల తర్వాత రావడం వల్ల చాలామందికి కంప్లైంట్స్ వచ్చినాయి. ఓకే, కాబట్టి వాళ్ళకి ఎవరైతే లింక్ ఇచ్చారో వాళ్ళకున్న ఆ 10 మంది సర్కిల్లో ఒక లింకో 2 లింక్లో ఇలా ఇన్యాక్టివ్లో ఉండి పాడైనమాట. నాకు కూడా దాదాపు ఒక 6 అకౌంట్ల దాకా ఇన్యాక్టివ్లో ఉన్నాయి. దాన్ని నేను ఏ రకంగా చేసినా సరే యాక్టివ్ అనేది అవ్వట్లా. కంపెనీ ఏం చేయాలంటే మళ్ళీ అన్నీ కూడా రీఫ్రెష్ చేసి ఇన్యాక్టివ్లో నేను తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఇస్తే అప్పుడు మన పోయిన మెయిల్స్ అయితే ఉంటాయో అవి పనిచేస్తాయి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, నేను చాలాసార్లు చెప్పాను, ఆన్ ప్యాస్లో ఇచ్చిన మెయిలే ఇవ్వాలా లేదా సర్వేలో ఇచ్చిన మెయిలే ఇవ్వాలంటే ముందు ఆ 2 మెయిల్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అంటే ఆ 2 మెయిల్ మీకు వర్క్ అయితే అవి ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ మీరు ఆ మెయిల్స్ అనేవి 2 పని చేయకపోతే ఏం చేస్తారు, అప్పుడు కొత్త మెయిల్ ఇవ్వడం, ఇంకా అంతకుమించి కొత్త ఆప్షన్ ఎవరి దగ్గర లేదన్నమాట. ఓకే, ఆ 2 మెయిల్స్ పనిచేయట్లేదు. అంటే సర్వే నెంబర్ 3లో ఇచ్చిన మెయిల్ పనిచేయట్లేదు, లేదా ఆన్పేస్కు సంబంధించిన మెయిల్ అనేది మీకు పనిచేయట్లేదు. అప్పుడు మీకు వేరే ఆప్షన్ ఏముంటుందంటే ఒక కొత్త మెయిల్ పనిచేసేలాగా ఉంటే ఆ మెయిల్ని ఇచ్చుకోవాలి. అలాగే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కూడా మీరు మెయిల్స్ ఏవైతే ఇస్తారో ఆ మెయిల్స్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. అక్కడ ఒక అక్షరం తప్పన్నా ఒక డాట్ తప్పన్నా సరే అది మీకు యాక్టివ్ my account అనే ఆప్షను మీ మెయిల్కి రాదు. మరి అలాంటప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎవరైతే మీకు లింక్ ఇచ్చారో మళ్ళీ అప్పుడు కూడా వాళ్ళకే దెబ్బమాట. ఎందుకంటే మీరు ప్రతి మిస్టేక్ చేసిన ప్రతిసారి ఎవరైతే మీకు ఆ 10 సర్కిల్లోంచి లింక్స్ ఇస్తారో వాళ్ళకి అవి ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోయి ఎటు కాకుండా పోతాయి. ఓకే, కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. చేసేటప్పుడే జాగ్రత్తగా చేసుకోండి. మెయిల్ కొట్టేటప్పుడు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు కేవైసీలు గీవైసీలు ఏమి లేవు. కేవలం మీ పేరు కొడతారు, దాని తర్వాత మీ మెయిల్ ఐడి కొడతారు, ఒక కొత్త పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటారు, దాని తర్వాత మీ కంట్రీ సెలెక్ట్ చేసుకుంటారు, మీ ఫోన్ నెంబర్ ఇచ్చుకుంటారు. కింద మనకి ఏవైతే టర్మ్స్ అండ్ కండిషన్ అంటే కోడ్ ఆఫ్ కండక్ట్స్ ఉన్నాయో దాని మీద టిక్ ఇచ్చి మీరు కంటిన్యూ కొట్టిన తర్వాత ఆటోమేటిక్గా మీ మెయిల్కి అయితే ఒక మెయిల్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ వస్తుంది, ఇదివరకు రాలేదు. దానివల్ల చాలామంది అకౌంట్లు ఇన్యాక్టివ్లో ఉన్నాయి, యాక్టివ్ అవ్వడం లేదు. దానికి సొల్యూషన్ అనేది ప్రజెంట్ అయితే కేవలం మీరు మళ్ళీ కొత్త మెయిల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీకు అంత కంగారు అనేది ఆగకపోతే, లేదండి మేము అంత కంగారు లేదు, మేము 2 రోజులు ఆగుతాం లేదా 3 రోజులు ఆగుతాం అనుకున్న వాళ్ళు ప్రశాంతంగా వెయిట్ చేయండి. మళ్ళీ ఆ ఇన్యాక్టివ్ అకౌంట్లు మొత్తం తీసేస్తే మళ్ళీ అదే మెయిల్ ద్వారా మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకేనండి, ఇంతకన్నా క్లారిటీగా అయితే ఎవరు కూడా మీకు చెప్పరు. కాబట్టి ఇంతే ప్రజెంట్ ఉన్న విషయాలన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నాను. కాబట్టి ఆన్ పేస్లో ఉన్న డబ్బులు ఇందులోకి వచ్చాక రాగానే ఇచ్చేస్తారంటే అలాంటిది ఏమి ఉండదండి. ఈ విక్టరీ విత్ యాష్ అనేది కేవలం ఒక learning platform, not a earning. Earning అంటే సంపాదించుకునేది, లెర్నింగ్ అంటే నేర్చుకునేది అనమాట. కేవలం నేర్చుకునే ఒక ప్లాట్ఫామ్ మాత్రం, ఇదేమి బిజినెస్ కాదు. కానీ ఇందులో బిజినెస్లు ఎలా చేసుకోవాలో నేర్పిస్తారు. ఏ బిజినెస్లు మనకి ఫ్యూచర్లో వచ్చే business OnPassive company victory with ash అనే ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఆ ప్లాట్ఫామ్ ద్వారా కొత్త బిజినెస్లోకి ఎంటర్ అయ్యే లోపు ఆ కొత్త బిజినెస్ ఏంటి, దానివల్ల మనకి ఏ రకంగా ఇన్కమ్ వస్తుంది, ఇవన్నీ నేర్పిస్తారంట. దాంతోపాటు మన బిజినెస్ కూడా ఎలా డెవలప్మెంట్ చేసుకోవాలో నేర్పిస్తారన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. దీనికి చాలామంది ఫౌండర్స్ క్వశ్చన్ల కింద కామెంట్స్లు ఏమి వేస్తున్నారంటే బిజినెస్ ఎలా చేయాలో చిన్నప్పటి నుంచి వీళ్ళు నేర్పిస్తేనే మనం నేర్చుకున్నాం అన్నట్టు సరదాగా కామెంట్ చేస్తున్నారన్నమాట. నిజంగా పర్టికులర్గా ఎంతవరకు వీళ్ళు సబ్జెక్ట్ చెప్పగలరు అనేది మనకి కూడా ఓపెన్ అయిన తర్వాత, అంటే విక్టరీ విత్ యాష్ అనేది ఓపెన్ అయిన తర్వాత వీళ్ళు నిజంగా ట్రైనింగ్ క్లాసులు పెట్టిన తర్వాతే మనకు తెలుస్తుంది. ఓకే, CEO గారు ఏం చెప్తున్నారంటే ఇక్కడ నేను మీకు $100 నుంచి $200 క్లాస్, ఒక్కొక్క క్లాస్కి $100 నుంచి $200 మీ దగ్గర ఛార్జ్ చేయొచ్చు, అంటే తీసుకోవచ్చు. కానీ నేను మీకు ఫ్రీగా గిఫ్ట్ కింద అయితే ఈ యొక్క క్లాసులు చెప్తాను అన్నట్టు చెప్తున్నారు. నిజంగా అంత ప్రో మైండ్ అనేది ఆయనకు ఉందా లేదా అనేది మనకి ప్రాక్టికల్గా ఆ మీటింగ్లు స్టార్ట్ అయిన తర్వాత తెలుస్తాయి. అప్పుడు దాకా ఎవరికి కూడా తెలియదు అన్నమాట. కాబట్టి నేను ఎప్పటి నుంచో ఒకటే చెప్తున్నాను, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. ముందు నేను నా పని చేసుకుంటున్నాను, మీరు మీ పని చేసుకుంటూ ఏ తోపు లీడర్లు మాట్లాడకుండా వాట్సాప్ గ్రూపుల్లో రేపు వచ్చేస్తాయి, ఎల్లుండి వచ్చేస్తాయి, మీ అకౌంట్లు బద్దలైపోతాయి, కేవైసీ అవగానే డబ్బులు వస్తాయి అన్నారు, అది రాలేదు. లాగిన్ అవగానే డబ్బులు వస్తాయన్నారు, అది రాలేదు. విక్టరీ విత్ హ్యాష్ వచ్చేది మీకోసమే అన్నారు, అది రాలేదు. ఆఖరికి నవంబర్ 12వ తారీఖు లోపు మీకు డబ్బులు పడతాయని కూడా చాలామంది చెప్పారు. మరి నవంబర్ 12 నిన్న అయిపోయింది, ఈరోజు నవంబర్ 13 కూడా వచ్చేసింది. కాబట్టి సోది మాటలు సొల్లు మాటలు చెప్పే వాళ్ళ విషయాల గురించి మీరు ఆలోచిస్తూ మీ యొక్క అమూల్యమైన సమయాన్ని ఆ వేస్ట్ సబ్జెక్టులు చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దండి. ఎందుకంటే వాళ్ళకి నిజంగా సబ్జెక్ట్ లేదు. ఇప్పటికే చాలామంది సైలెంట్ అయిపోయారు కదా, నేను చెప్తూనే ఉన్నాను, చాలామంది తర్వాత సైలెంట్ అవుతారు, నేను మాత్రమే ప్రశాంతంగా వీడియోలు చేస్తాను. ఇప్పుడు కూడా నేను అదే చేస్తున్నా. చాలామంది సైలెంట్ అయిపోయారు, మీరు చూస్తూనే ఉన్నారు. కాబట్టి మాయ మాటలు చెప్పేవాళ్ళు ఎప్పుడైనా సరే భయపడాల్సిందే. ఓకేనండి, thank you. ఈ వీడియోలో ఇంతే ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నేను చెప్పిన సబ్జెక్టు మీరు ఎక్కడైనా మిస్ అయి ఉంటే దయచేసి మొదటి నుంచి మళ్ళీ చూడండి. మంచి సబ్జెక్ట్ ఇందులో ఇచ్చాను అనుకుంటున్నాను. Thank you, thank you.